నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు. అర్హులైన పేదలందరికీ శాశ్వత గృహవసతి కల్పించాలనే లక్ష్యంతో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద ప్రభుత్వము 28.3 లక్షల గృహములు 50,940 కోట్ల వ్యయముతో రెండు దశలలో నిర్మాణం చేయుచున్నది. మొదటి దశలో 15.6 లక్షల గృహములు 28,080 కోట్ల రూపాయలతో చేపట్టబడుతున్నది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద మంజూరు చేసిన ఇంటికి సంబంధించిన అన్ని వివరములపై సంపూర్ణ అవగాహన కల్పించుటకు ప్రతి లబ్ధిదారునికి 4 డాక్యుమెంట్లతో కూడిన ఒక ఫోల్డర్ ఇవ్వడం జరుగుతుంది. 1. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి లేఖ. 2. ఇంటి నిర్మాణ మంజూరు పత్రము. 3. లబ్ధిదారుని పాసు పుస్తకము. 4. 1902 ప్రామాణిక నిర్వహణ నియమాలు. ముఖ్యమంత్రి గారి లేఖ. ఇళ్లు మంజూరు చేసిన ప్రతి లబ్ధిదారునికి పథకము యొక్క ప్రాథమిక అంశాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సందేశాన్ని ఈ లేఖ ద్వారా తెలియజేసినారు. ఇంటి నిర్మాణ మంజూరు పత్రము. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకము కింద ఇల్లు మంజూరైనట్టు ప్రతి లబ్ధిదారునికి అధికారికంగా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చు ఉత్తర్వులను ఇంటి నిర్మాణ పత్రము అంటారు. మంజూరైన ఇంటి విలువ, ఇంటి నిర్మాణములో పాటించవలసిన విధి విధానాలు పొందుపరచబడ్డాయి. ప్రతి ఇంటి నిర్మాణం పత్రంపై QR code ముద్రించబడి ఉంటుంది. QR code scan చేసిన ఎడల లబ్ధిదారునికి సంబంధించిన ఇంటి మంజూరు వివరములు, ప్రస్తుత రోజు వరకు ప్రభుత్వము నుండి అందిన సహాయ వివరములు తెలియవచ్చును. ప్రతి నిర్మాణ పత్రము మంచి నాణ్యతతో చిరిగిపోని పేపరుపై ముద్రించి ఇవ్వడమైనది. లబ్ధిదారుని పాసు పుస్తకము. ఇంటి నిర్మాణమునకు అవసరమైన నాణ్యమైన నిర్మాణ సామాగ్రిని మార్కెట్ ధర కన్నా తక్కువ రేట్లకే లబ్ధిదారుల సమ్మతి మేరకు అందచేయటానికి ప్రభుత్వం నిర్ణయించినది. పారదర్శకానికి పెద్దపీట వేస్తూ స్టేజీల వారీగా అందచేయు నిర్మాణ సామాగ్రి మరియు నగదు వివరములు లబ్ధిదారునిచే ధృవీకరించుకొని పాస్ పుస్తకమునందు నమోదు చేయటం జరుగుతుంది. మరియు సంబంధిత గ్రామ సచివాలయ సిబ్బంది విధులు, ముఖ్యమైన అధికారుల మొబైల్ నంబర్ వివరములు కూడా పొందుపరచడమైనది. QR code scan చేసిన ఎడల లబ్ధిదారునికి సంబంధించిన ఇంటి మంజూరు వివరములు, ప్రస్తుత రోజు వరకు ప్రభుత్వము నుండి అందిన సహాయ వివరములు తెలియవచ్చును. లబ్ధిదారునికి తమ ఇంటి ప్రస్తుత స్థితి వరకు అందిన నగదు, సామాగ్రి మరియు సంబంధిత అధికారుల వివరములపై పూర్తి అవగాహన కల్పించటమే పాస్ పుస్తకము యొక్క ముఖ్య ఉద్దేశము. 1902 ప్రామాణిక నిర్వహణ నియమాలు. ఇంటి నిర్మాణానికి సంబంధించి మార్కింగ్, నిర్మాణ సామాగ్రి సరఫరా మరియు పంపిణీ, బిల్లుల చెల్లింపులు మొదలగు సేవలకు సంబంధించిన ప్రాథమిక అధికారులు, వారిపై అధికారులు మరియు పరిష్కరించటానికి నిర్ణీత కాలపరిమితి ఈ పత్రమునందు పొందుపరచడమైనది. లబ్ధిదారుడు ఈ పత్రమునందు తెలిపిన 6 సేవలపై జాప్యమున్న ఎడల 1902 టోల్ ఫ్రీ నంబర్కు తెలిపిన ఎడల నిర్ణీత రోజులలోగా పరిష్కరించుటకు చర్యలు తీసుకొనబడును.